Sri SatyamG group ఆహ్వానం మేరకు ఈరోజు శ్రీ సత్యంజీ గ్రూప్లో మార్కెటింగ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే మా ఆహ్వానాన్ని మన్నించి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా టెంపుల్స్ పోయే బిజీ ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క సెంటిమెంట్ ఉంటుంది. ఆ బిజీలో కూడా వచ్చినందుకు మా సత్యంజీ గ్రూప్ తరపు నుంచి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ సంవత్సరం మీరు ఎంతో ఆరోగ్యంగా ఉండి మా సంస్థ ద్వారా మీరెంతో బెనిఫిట్ పొందాలని, అలాగే మా సంస్థకు మీరందరూ కూడా తోడ్పడుతూ మీలాంటి మిత్రుల్ని ఎంతోమందిని కూడా వాళ్ళని మా సంస్థలో చేర్పించి వాళ్ళ వల్ల వచ్చే బెనిఫిట్, అలాగే వాళ్ళకి బెనిఫిట్ వచ్చే విధంగా శ్రీ సత్యంజీ గ్రూప్కి మీరందరూ సహకరించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరందరూ కూడా ఒక రోజు మీ వయసుకు తగ్గట్టు ధ్యానం చేస్తే ఆ రోజంతా మీరు ఎంతో ఎనర్జీగా ఉంటారని ఈ మధ్యకాలంలోనే నేను ఈ ధ్యానాన్ని నేర్చుకున్నాను. అలాగే పిరమిడ్ టోపీల్ని నెత్తిన పెట్టుకొని ధ్యానం చేస్తే ఒక 10 నిమిషాలు పిరమిడ్ కింద చేస్తే మామూలుగా ఒక అరగంట పైన చేసిన అనుభూతి కలుగుతుంది. అలాగే నెల్లూరులో అక్కడక్కడ పెద్ద పెద్ద పిరమిడ్లు కూడా ఉన్నాయి. ఆ పిరమిడ్ స్థానాలు కూడా వెళ్ళి ఏదన్నా అవకాశం ఉన్నప్పుడు వారానికి ఒక రోజు ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క దగ్గర జరుగుతూ ఉంది. మీరు ధ్యానం చేసిన తర్వాత ఆ అనుభూతిని చాలా అద్భుతంగా మీరు పొందుతారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వీటన్నిటిని కూడా మీకు తెలిసిన వాళ్ళకి చెప్తే మీకు ఆ దేవుడు కానీ ప్రకృతి కానీ చాలా అద్భుతంగా సహకరిస్తుందని మీ అందరికీ తెలియజేస్తూ శ్రీ సత్యంజీ గ్రూప్ సత్యంజీ. శ్వాసని పీలుస్తూ వదులుతూ దాని మీదే ధ్యాస పెడితే మనకి పిచ్చి పిచ్చి ఆలోచనలు రాకుండా మన మైండ్ మన కంట్రోల్లో ఉంటుంది. ఎటువంటి ఆలోచనలు ఉండవు, చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీరు కళ్ళు మూసుకోండి. కళ్ళు మూసుకున్నప్పుడే దీని ఒక ప్రత్యేకత తెలుస్తుంది. ప్రతిరోజు 10 సంవత్సరాలు వయసు వాళ్ళు 10 నిమిషాలు, 20 సంవత్సరాల వయసు గల్లోళ్ళు 20 సంవత్సరాలు, 50 సంవత్సరాలు గల్లోళ్ళు 50 సంవత్సరాలు, ఎంత వయసు ఉంటే అంత అన్ని నిమిషాలు ధ్యానం చేస్తే మనలో ఉన్న మలినాలన్నీ వెళ్ళి ఆత్మశుద్ధి అవుతుంది. చాలా అద్భుతమైన ప్రశాంతత ఉంటుంది.
ఒక 2 నిమిషాల్లో నేను మళ్ళీ కళ్ళు తెరవన్నప్పుడు అప్పుడు తెరవండి.